అనంత్, ఒరే అనంత్, వెరీ గుడ్ న్యూస్ రా, స్వాతి పెళ్లి ఒప్పుకుంది.
What?
Yes.
No, I can't believe it. You are joking.
లేదురా, స్వాతి వాళ్ళ నాన్నగారు ఇప్పుడే ఫోన్ చేశారు. యా.
ఇచ్చట మూత్రం పోయరాదు, పోసినవాడు గాడిదతో సమానం. చాలా బాగుంది బా. ఈ బోర్డు రాయించిన ఎదవేవాడు?
నీలాంటి వాళ్ళందరూ గత్తర చేస్తున్నారు, నేనే రాయించాను.
అలాగా? ఇప్పుడు చదువు.
ఇచ్చట మూత్రం పోయరాదు, రాసిన వాడు గాడిదతో సమానం.
ఇక్కడ కొంచెం తొడరా. చాలే.
వీడు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందిరా.
నాకు కూడా. ఎంత చెప్పినా డూప్లికేట్ గాడే నా మొగుడని వాదిస్తుంది సరోజిని గారు.
నేను వాడిని చంపేస్తాను.
ఆడు నీలాగే ఎదవై అంటాడు, అందుకే ఆవిడ అడ్జస్ట్ అయిపోతుంది.
Thanks రా, ఉన్నమాట అన్నావు.
పదండ్రా, ఏదో ఒకటి చేసిండి గట్టెక్కిద్దాం.
గట్టెక్కించడానికి ఇప్పుడు ఈడు ఏమైనా గోదరగా ఉన్నాడు.
రా.
అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు.
దేవుడు నా మొర ఆలకించి నా భర్త నాకు ఇచ్చాడు. గుడికెళ్ళి అభిషేకం చేయించుకొస్తున్నాం.
అవును, నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. నా సరోజ నా ప్రాణంలా కాపాడుకుని కొంచెం దగ్గరికి వస్తాను.
అలాగే.
పువ్వులా చూసుకుంటాను.
ఇంటి మసి పెరిగిపోతుంది.
నువ్వు కొంచెం తగులుకోవాలరా.
అవునవును, చంపేస్తాను రే. అది నా వైఫ్ రా సరోజిని. నేనే నీ అసలు సిసలు ఒరిజినల్ ముగ్గుడిని, పుట్టరాజుని.
యాదవ సచ్చినోడా, పాడుపోతున్నా నువ్వును.
ఆ సరోజిని గారు ఇసిరేయకండి, పదునుగా ఉన్నట్టుంది, మెడ తెగిపోగలదు. అసలు పుట్ట ఎవడో తెలుసుకోవాలంటే నేను చిన్న టెస్ట్ పెడతాను.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకుంటాను.
ఇదిగో చూసారా, ప్రతిదానికి నేను ఒప్పుకోనడం మా ఆయన అలవాటు. వీరే మా ఆయన.
నేను ఒప్పుకోను.
ఈ కోత ఏదైనా కొయ్యాలి.
ఇప్పుడు నేనేం చేయాలరా? నా భార్య ఇంకొకరితో కలిసి ఉంటే నేను ఎంతకాలం ఇలా బ్రతకాలరా? రే, నన్ను ఆపకండి రే, నేను తట్టుకోలేను రే, రే, నేను చచ్చిపోతాను రా, నేను విషం తాగేస్తాను రే, రే, నేను గోడ దిగి చచ్చిపోతాను రే, నన్ను ఆపకండి, ఆపకండి, రే, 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 ఆపకండి, రే, రే, రే.
పట్టుకోరా.
ఏ, నోర్మై.
బుద్ధి వచ్చిందన్నావు కనుక అసలు విషయం చెప్తున్నాం. మాట మీద ఏ మాత్రం నిలకడలేని మా చిట్టి బాబుగాడు ఐడియాస్ ఫాలో అయిపోయి సంసారాన్ని పాడు చేసుకుంటున్నావని నూకరాజుకు ఫీజు ఇచ్చే ఐడియా తీసుకొని ఈ డూప్లికేట్ నాటకం ఆడాం. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని పెళ్ళ మాటిని సాయం చేయరే పొట్టిరాజు.
మళ్ళీ వెధవేషాలు వేస్తావో గొంతు పిసికి చంపేస్తాను.
ఓకే ఓకే, బుద్ధి వచ్చింది. అవును, మూడు రోజులు బట్టి డూప్లికేట్ గాడు ఇంట్లోనే ఉన్నాడు కదా. నేను ఒప్పుకోను.
ఈ శారీ ఎలా ఉంది?
ఓకే, కానీ మిరపండు రంగు అయితే బాగుంటుందేమో.
ఓకే, ఈ శారీ ప్యాక్ చేయండి.
హలో స్వాతి.
మీరా, నమస్తే.
హాయ్.
హాయ్. వీరు కుమార్ అని నా బెస్ట్ ఫ్రెండ్. వీరు కిషోర్ గారు.
హలో అండి.
Hello.
Nice meeting you.
వీరు అనంత్ గారు.
Hi.
Hello. Anant wed Swathi అని వెడ్డింగ్ కార్డ్ ప్రింట్ చేసింది నేనేగా, మీరు అనంతేగా?
Yes, you're right. Nice meeting you.
Swathi, రాత్రి మీ నాన్నగారితో ఫోన్లో మాట్లాడానమ్మా, రేపు మార్నింగ్ వస్తాన్నారు.
అవును, నాకు కూడా కబురు చేశారు.
వెల్ మిస్టర్ కుమార్, మీరు స్వాతి ఫ్రెండ్ కావచ్చు, అయినా కూడా మిమ్మల్ని నా సైడ్ నుంచి పర్సనల్ గా ఇన్వైట్ చేస్తున్నాను. మీరు మా పెళ్లికి తప్పకుండా రావాలి.
అలాగేనండి.
తప్పకుండా వస్తాను.
ఓకే రా, నేను బయలుదేరతాను. నువ్వు అమ్మాయి కలిసి షాపింగ్ చేసుకోండి. చూడమ్మా, మావాడు షాపింగ్లో కొంచెం పోర్, హెల్ప్ చేయాలి.
అనంత గారిది best selection.
Hey thanks.
Okay mister Kumar, see you.
ఓకేనండి, బాయ్.
బాయ్.
నేను బయలుదేరుతానండి.
ఏ
కొంచెం పని ఉంది. అయినా కాబోయే భార్యాభర్తలు కలిసి షాపింగ్ చేసుకుంటే అదో థ్రిల్. వస్తానండి, బాయ్.
మీరు కూడా ఉంటే నాకు కొంచెం కంగారు తగ్గుతుంది.
కంగారు దేనికండి, కాబోయే శ్రీవారికేగా అప్పచెపెళ్తున్నాను.
స్వాతికేంటి అదృష్టవంతురాలు, కోటీశ్వరుడు కొడుకు కావాలని చేసుకుంటున్నాడు.
ఆ అదృష్టం అందరికీ వస్తుందా? ఏ జన్మలోనూ చేసుకుంది.
అందుకే అన్నారు చేసుకున్నోడికి చేసుకున్నంత అని.
నాలుగు కుర్చీలేసి నీట్ గా సర్దండి.
అలాగే
వెళ్ళు.
సార్ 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 పూలజడి సార్.
ఏంటా లేటు?
Auto late sir.
పెళ్లికి తెమ్మంటే శోభనానికి తెచ్చేటం. సరే వెళ్ళు. త్వరగా కానివ్వండి, టైం లేదు.
మిమ్మల్ని చాలా కష్టపెడుతున్నాం కదా.
అవునవును, ఎన్ని కష్టాలు మోయలేక సస్తున్నా. నా సంగతి సరే, ముందు జడాల మోయలా చూసుకోండి. ఏంటమ్మా ఇంకా ఆలస్యం, తొందరగా కానివ్వండి అమ్మా. ఏవో ఆర్టికల్ ఎక్కడ ఉందండి, బయట పెట్టించండి కొంచెం. అమ్మా మిమ్మల్ని. ఏంటండి?
కృతజ్ఞత. స్నేహితుడిగా మీరు చేస్తున్న సాయం మర్చిపోలేనండి.
అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకుంటున్నావు బాబు. నీ రుణం మేము ఎలా తీర్చుకుంటామో ఏంటో.
అయ్యో అలా పొగడేకండి. పెళ్లి కూతురు త్వరగా రెడీ చేయండి, అవతల ముహూర్తం టైం అవుతుంది. మీరు తొందర రెడీ అవ్వండి. ఈ వాటర్ ట్యాంక్ వాళ్ళు వచ్చారు.
ఇద్దరు రోకో. ఏంటి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా? ఎవరు కనపడటం లేదు. ఈ చిక్కులోడేంటి కట్టకట్టుకుని కూర్చున్నాడు?
క్యావోనా?
ఆ పై పోర్షన్ లో అదే స్వాతి అని నా ఫ్రెండ్ వాళ్ళు.
ఆ షాదీ అయినా ఈ దినం పెళ్లి కదా.
పెళ్లి చేసుకుంటున్నారా? I'm very happy. మొత్తానికి మా వాడు సాధించాడనమాట. Lucky fellow. వీళ్ళిద్దరు మ్యారేజ్ కి అటెండ్ కావాలని ఉంది కాబట్టి అమెరికా వెళ్ళవలసిన వాడిని ముంబైలో దెబ్బైపోయి ఇక్కడికి వచ్చేసాను. ఇంతకీ పెళ్ళెక్కడా?
సత్యసాయి బాబా ఫంక్షన్ హాల్లో సబ్ లోగ్ అబ్బీ గయా, మేరా హడ్డీ టూట్ గయా.
సమజ్ గయా? వాడిని సర్ప్రైజ్ చేయాలిగా.
బాబు, విడిదికెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురావాలి, కాస్త వస్తావా?
అలాగే పదండి.
ఇదే లెఫ్ట్ పోనీ, ఆ లోపలికి పోనీ, ఏం కాదు. పోనీ, ఇక్కడ ఆపేయ్. వెరీ గుడ్, రాకెట్ స్పీడ్ తో తెచ్చి పడేశావు. Thanks brother.
అయితే ఐదు రూపాయలు ఎక్కువ ఇవ్వండి సార్.
మరి అదే ఆటో బుద్ధి అంటే, నో ఎక్స్ట్రా మనీ. అంత కావాలిస్తే నా పేరు చెప్పి అక్కడికి వెళ్ళి భోంచేసేళ్ళు.
మా ఆవిడికి పిల్లలకి పార్సిల్ తీసుకెళ్ళొచ్చా సార్?
ఛీ!
భోజనాలు పెళ్లికి ముందా పెళ్లికి తర్వాత?
గెస్ట్లకి పెళ్లికి తర్వాత ఉంటుంది, వర్కర్స్ ముందే ఉంటుంది.
అరే పుట్టిరాజు, ఓ పని చేయరా, చేశాక భోంచేయొచ్చు.
ఆకులెత్తే పని అన్నమాట.
ఫుడ్ తిన్న మాత్రం పని కాదా ఏటి?
కరెక్ట్ గా చెప్పు.
ఎవరు కావాలి సార్?
జార్జ్ బుష్ కావాలి. నా వీసా గురించి డిస్కస్ చేయాలి, అరేంజ్ చేస్తావా?
మీరు పెళ్లి కొడుకు తరపా?
పెళ్లి కొడుకు ఆయన పెళ్లి కూతురు తరపు. ఇంకా చెప్పాలంటే వీసా దగ్గర మోసపోయిన వాడంటే ప్రతి ఒక్కడికి అలసే.
అక్కర్లేదు, వెళ్ళి కూర్చోండి.
చిచి. రేయ్ హీరో ఎక్కడ్రా?
చిరంజీవి, నాగార్జున, వెంకటేశ.
వాళ్ళు కదా హే, పెళ్లి కొడుకు హీరో.
ఇడి దీంట్లో ఉన్నారు, ఏ క్షణమైనా రావచ్చు.
ఆ రూమ్ అన్న చూపించు, కాస్త రిలాక్స్ అవుతాను.
అదిగో అలా వెళ్ళు.
ఎవడేడు?
ఏంటది పెళ్లి కూతురు కది?
మరి పెళ్లి కొడుకు గది?
అది
అదా అంటే మీరిద్దరు ఇంకా చూసుకోలేదన్నమాట, వాళ్ళిద్దరూ ఒక్కరే.
ఏంటి మీరంటుంది? ఇద్దరు ఇద్దరు ఒక్కరేనా?
అవును, అనిల్ మీకు కనబడని రూమ్మేటు, ప్రేమికుడు. కుమార్ కనిపించే ఫ్రెండ్, ఇద్దరు ఒక్కరే. వాడే అనిల్ కుమార్. ఆ సారీ, నేను ఇలా వాగేసి మీ థ్రిల్లును పాడు చేశాను అనుకుంటాను.
లాస్ట్కి అలా చేశాడండి. అబ్బే అలానే లేదంటారండి మీరు, భలేవారే. వాళ్ళకి ఏం కావాలో కొంచెం దగ్గర ఉండి చూసుకోండి.
దగ్గర నుంచి చూసుకుంటారు కానీ అవతల వాటర్ ట్యాంకర్ వచ్చింది, మిమ్మల్ని రమ్మంటున్నారు.
వచ్చిందా? నేను చూసుకుంటాను.
అలాగే.
అలా నిలబడిపోయి ఏంటంటే ఆలోచిస్తున్నారు? మీ శ్రీవారిని తీసుకొచ్చాను. ఒరే ప్రసాద్, నువ్వేంట్రా ఇక్కడ?
అది
ఏమండి, వీడు గుర్తున్నాడా? అమెరికా ప్రసాద్, నా క్లోజ్ ఫ్రెండ్.
అతను కుమార్కి ఫ్రెండా, అనిల్కి ఫ్రెండా? ప్రసాద్ నాకంతా చెప్పారు. అనిలు కుమారు ఇద్దరు మీరే కదూ? చెప్పండి. నాకు సమాధానం కావాలి. దేనికి నాటకం ఆడావు? ఎందుకు? ఎవరి కోసం? రూమ్మేట్గా నా మనసుకు దగ్గరయ్యావు, ప్రేమించినట్టు నటించి ఎన్నో ఆశలు కల్పించావు. కుమార్ అనే ఫ్రెండ్గా పరిచయమే ఈ పెళ్లి చేసుకోమని ఒప్పించావు. ఎందుకు చేశావు?
నీ చెప్తానమ్మా, మీరు మీ వాళ్ళు అంతా సుఖంగా ఉండాలని ఇలా చేశాడమ్మా.
ఇక్కడ జరిగిందంతా మాకు తెలుసు కాబట్టి అనిల్ మంచితనం గురించి నీకు చెప్పాలని వచ్చామమ్మా.
మీ సంతోషం కోసం ఇదంతా చేశాడమ్మా.
అవును, అనిల్ నిజంగా గొప్పోడమ్మా, చాలా గొప్పోడమ్మా.
అనిల్, నా కోసం ఇంత చేసావా? నీ మీద నింద వేసుకున్నావా? ప్రేమను చంపేసుకుని స్నేహితుడిగా మిగిలిపోయావా అనిల్? ఒకప్పుడు స్నేహితుడిగా సలహా చెప్పావు, ఇప్పుడు నాకంతా తెలిసిపోయింది. నువ్వు ఎంత గొప్ప మనిషివో కూడా తెలిసిపోయింది. మళ్ళీ అడుగుతున్నాను, సలహా చెప్పవా? అంతా తెలిసి కూడా నీకు అన్యాయం చేయమంటావా? చెప్ప అనిల్. ప్రేమికుడుగా ఆలోచించి స్నేహితుడిగా సలహా చెప్పవా? ఈ పెళ్లి నన్ను చేసుకోమంటావా?
చేసుకో.
ఏంటి నువ్వనేది? ఏంటి నువ్వనేది?
ఇది కుమార్గా నా సలహా, అనిల్గా నా ప్రార్థన. నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటున్నావు, అదంతే.
Swathi, are you all right? Mister Anil, please come here. Mister Anil, Swathi weds Anant cards print చేయించింది మీరేగా?
అవును. ఏ ఏదైనా పొరపాటు?
జరిగింది, పెద్ద పొరపాటే జరిగింది. పెళ్లి కొడుకు పేరు అనిల్కి బదులుగా అనంతని ప్రింట్ అయింది.
అది కాదు సార్, మీరు అనుకుంటున్నట్టుగా మా మధ్య ఎటువంటి సంబంధం లేదు సార్.
అబద్ధం చెప్పకు.
సార్, మేమిద్దరం ఒకే రూమ్లో ఉన్నా కనీసం ఒకరినొకరు చూసుకోవడం కూడా జరగలేదు.
మీ ఇద్దరూ ఒకే రూంలో ఉన్నారని తెలుసు, ఒకరి గుండెలో ఒకరున్నారని తెలుసు. తెలిసాక కూడా స్వాతి నాకే దక్కుతుందనే స్వార్థంతో పెళ్లిపీటల మీద కూర్చున్నాను. కాని స్వాతి కళ్ళలో నీళ్లు చూశాక తెలిసింది, ఆమె మనసు మార్చుకొని కాదు, మనసు చంపుకొని పెళ్లి కొప్పుకుందని.
ఒరే అనంతు, ఏమైందిరా?
చెప్పరా, any problem?
No problem. The only solution. Mister Prasad, come here please. రండి. ఇతని ద్వారానే నాకంతా తెలిసింది.
నాన్ సెన్స్. అయితే మాత్రం ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ పీటల మీద పెళ్లి
పెళ్లి జరుగుతుంది వీళ్ళిద్దరికి.
అది కాదురా అనంత్.
కంగారు పడకండి డాడీ, నాకేం కాదు. ఒకసారి ప్రేమ విషయంలో గాయపడ్డ నాకు దాని విలువేంటో బాగా తెలుసు. ప్రేమించిన మనిషిని పోగొట్టుకున్న బాధ, వేదన నాకు తెలుసు. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుని వీళ్ళిద్దరికీ ఆ బాధను మిగిల్చలేను. చూడండి డాడీ, ఆ అమ్మాయి నేను కేవలం లైక్ చేశానే కానీ ప్రేమించలేదు. వీళ్ళిద్దరే డాడీ నిజమైన ప్రేమికులు.
బాబు,
మీ భయం నాకు తెలుసు డాడీ. నేను ఏమైపోతానో అనగా. Don't worry, నేనేం కాను. ప్రేమే జీవితం అనుకున్నాను, కానీ ప్రేమ జీవితంలో ఒక భాగం మాత్రమేనని ఈయన చూసి తెలుసుకున్నాను. ప్రేమికుడిగా ఫెయిల్ అయినంత మాత్రాన చచ్చిపోవాల్సిన అవసరం లేదు. నిజానికి ఇద్దరిని కలిపి నేను మనిషిగా పాస్ అయ్యాను. I'm very happy. తీసుకో. ఇప్పుడు ఈ కళ్యాణ మండపానికి అందం వచ్చింది.
అమ్మా స్వాతి, ఈ విషయాలేమీ నాకు తెలియక ఇదంతా నా కొడుకు గురించే చేశాను. అనిల్, నువ్వు చాలా గొప్పవాడివయ్యా. ఈ రోజుల్లో కూడా నీలాగా నిస్వార్థంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమిటో ఇన్నాళ్ళు నేను ఒక తండ్రిగానే ఆలోచించాను, కానీ ఈ రోజు నా కొడుకు అనంత్ ఒక మనిషిలా ఆలోచించాడు. స్వాతి, నిన్ను నా ఇంటి కోడలుగా తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ ఈ రోజున కూతురులాగా పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి దగ్గరుండి నీ పెళ్లి జరిపిస్తున్నాను. మాణిక్యం గారు, ఆ రోజున మీకు ఇస్తానన్న డబ్బు ఈ రోజున నా కూతురికి పెళ్లి కానుకగా ఇస్తున్నాను. పంతులు గారు, మంత్రాలు చదవండి. భజంత్రీలో వాయించండి అయ్యా.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. శతమానం భవతి శతాయు పురుషస్య ఆ, అది కాదురా, ఈ కళ్యాణ మండపం చూస్తుంటే నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా.
ఒరే పొట్టిరాజు, అక్షింతలు వేసావా తినేసావా?
మళ్ళీ పెళ్ళా?
ఆ, ఇంకెవరిని, నిన్నే.
ఎవరిని? రెండోసారి నువ్వే? నేను ఒప్పుకోను.